నమస్తే. ఈరోజు జూన్ 1, 2024. రేపు తెలంగాణ అవతరణ దినోత్సవం సందర్భంగా తెలంగాణ కాంగ్రెస్ గవర్నమెంట్ ఒక సంచలన నిర్ణయాలు తీసుకోవాలని ప్లాన్ చేసింది.
అవును.
అందులో భాగంగా ఒకటేమో తెలంగాణ గీతం, అంటే ఉన్న పాత గీతాన్నే ఇవాళ కొత్త గీసి మళ్ళీ ఏదో చేద్దామని వాళ్ళు కొత్త గీతం పెడుతున్నామని తయారు చేసారు ఒకటి. రెండోది తెలంగాణ లోగో are emblem, అంటే రాజముద్ర తెలుగులో, దాన్ని మార్చాలని ఒక ప్రయత్నం చేసిర్రు.
అవును.
అయితే దానికి ఒక మోడల్ డిజైన్ కూడా తయారు చేసిర్రు. అది బ్యాక్ ఫైర్ అన్నట్టు కొట్టి మళ్ళీ దాన్ని లాంచింగ్ అయితే వాయిదా చేసారు.
వాయిదా వేశారు.
కాకపోతే ఎంబ్లమ్ అయితే ఫైనల్ డిజైన్ అయితే వచ్చింది, మన దగ్గర ఉంది. అయితే ఎంబ్లంలో మెయిన్ ఏంటంటే రెండు విషయాలు. ఒకటి, ఇంతకుముందు కాకతీయ కళాతోరణం ఆర్చ్ ఒకటి, తర్వాత చార్మినార్. సో they are ఒక
వాటి డీటెయిల్గా మాట్లాడదాము.
అయితే ఆ రెండు ఉన్నాయి. ఆ రెండింటిని తీసేసి ఈయన ఏం చేసిండంటే అమరస్తూపం పెట్టి దాన్ని ఏదో చేద్దామని ట్రై చేసిండు.
అవును.
అయితే అమరస్తూపం ఏంటిది అసలు, దాని చరిత్ర ఏందని మనం ఒకసారి బ్రీఫ్గా చూద్దాం.
అవును. అయితే అమరవీరుల స్తూపము 1969లో తెలంగాణ ఉద్యమం స్టార్ట్ అయినప్పుడు ఉవ్వెత్తున లేచింది ఉద్యమం. ఉద్యోగస్తుల నుంచి స్టార్ట్ అయ్యి వాస్తవానికి 1969 జూన్ 24 నాడు సదాశివపేటలో శంకరన్న అనే వ్యక్తిని సదాశివపేటలో, మెదక్ జిల్లా సదాశివపేటలో జనవరి 24 నాడు ఎన్కౌంటర్ చేయడం జరిగింది.
సదాశివపేట ఏడా? మెదక్ జిల్లా.
కాల్పుల్లో మరణించిన శంకరన్న అనే వ్యక్తి విద్యార్థి. అప్పటి నుండి జనవరి 24 నుండి ఆగస్టు ఎండింగ్ వరకు దాదాపు 369 మందిని పొట్టన పెట్టుకున్న ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చంపారు.
చంపారు.
లిటరల్గా చిన్న చిన్న విద్యార్థులను, స్కూల్ డ్రెస్సులు ఉన్న విద్యార్థులను కూడా ఫైరింగ్ చేసారు మలబార్ పోలీసులతోటి.
ఫైరింగ్ చేసి కాల్చి చంపారు.
ఈ పోలీసులు అయితే చేయరని ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం కాసు బ్రహ్మానంద రెడ్డి,
మలబార్ అంటే కేరళ.
కాసు బ్రహ్మానంద రెడ్డి అధ్యక్షతన ముఖ్యమంత్రిత్వంలో 369 మందిని చిన్న చిన్న ముక్కుపచ్చలారినటువంటి విద్యార్థులను కూడా చంపడం, యువకులు అంటే హై స్కూల్ పోయేటటువంటి వాళ్ళను కూడా, డ్రెస్సులు వేసి ఉన్న వాళ్ళను కూడా సికింద్రాబాద్ గల్లీలలో కాల్చి చంపడం జరిగింది.
యువకుల్ని, కిరాతకం అది.
ఎంత కిరాతకం అంటే ఆ సందర్భం తర్వాత వచ్చినటువంటి ఎలక్షన్లో దాదాపు 11 మంది ఎంపీలను తెలంగాణ జనసమితి నుంచి గెలవడం జరిగింది.
అవును.
ఆ యొక్క రియాక్షన్ దాన్ని గుర్తించి ఇందిరాగాంధీ ఆనాటి ఉన్నటువంటి ఉద్యమ నాయకుడు మర్రి చెన్నారెడ్డి గారిని లొంగ తీసుకొని ఏదో రకంగా కాంగ్రెస్ యొక్క వాళ్ళ యొక్క సాంప్రదాయమైనటువంటి పద్ధతులను ఉపయోగించి ఆయన లొంగ తీసుకొని ఆయనకు గవర్నర్ ఇచ్చి ఆ తర్వాత ముఖ్యమంత్రి చేసి అదొక చరిత్ర.
అవును.
అంటే మనము ఈ స్తూపానికి గల మొదటి కారణము 1952 జయశంకరు వీళ్ళంతా కొట్లాడిన అప్పుడు కూడా ఆరుగురు చంపారు. 52లో కూడా ముల్కీ ఉద్యమం, ఇడ్లీ సాంబార్ గోబ్యాక్ అనే ఉద్యమం తీసుకొచ్చి అది 1969 వచ్చే నాటికి పీక్ స్థాయికి వచ్చింది.
అవును. హ్మ్. హ్మ్. అవును.
ఆ సందర్భం జరిగినటువంటి ఉద్యమం తర్వాత వచ్చినటువంటి గవర్నమెంట్లో ఈ అమరవీరుల స్తూపం నిర్మించారు వాళ్ళ జ్ఞాపకార్థం, వాళ్ళ సాక్రిఫైజ్ అది త్యాగం.
హ్మ్. హ్మ్. సాక్రిఫైస్ సింబలైజ్ చేయడం కోసము ఇక్కడ రెండు విషయాలు.
ఎస్,
ఈ అమర స్తూపం అనేది వాళ్ళ ప్రాణాలు తీసిన కిరాతకులకు మర్చిపోవద్దు తెలంగాణ సమాజము అని కట్టుకున్న జ్ఞాపకార్థం.
అదే జ్ఞాపకార్థమే.
అంటే చంపింది ఎవరే? వాళ్ళు చంపింది మీరే కదా! కాంగ్రెస్ పార్టీ చంపింది కిరాతకంగా.
చంపింది కాంగ్రెస్ పార్టీ.
హ్మ్.
వీళ్ళ వాళ్ళ అరసత్వమే ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం.
అయితే అయితే ఈ ఈ అమర స్తూపం అనేది ఒక symbol of Congress cruelty towards Telangana.
Yes, నో డౌట్.
వాళ్ళకి ఎంత కిరాతకులో, తెలంగాణ ఎంత కిరాతకులు అనేది మనం కట్టుకున్నాం.
అవును.
మన గుర్తున్న ఈ కొడుకులు ఏం చేసిర్రు మనకని కట్టుకుని ఆ స్తూపం అది, ఆ స్తూపం స్ఫూర్తిగానే మళ్ళీ తర ఉద్యమాలు వచ్చినాయి.
ఎస్, అవును
ఎవడు ఉద్యమం చేసినా అడిగిపోయి మొక్కి దండం పెట్టి ఉద్యమం చేయడం మొదలుపెట్టింది.
అవును. అందుకే కదా త్యాగం చేసినటువంటి వ్యక్తులను గుర్తించుకోవాలి కదా.
అవును.
ఒక హ్యూమన్ నేచర్, అదొక సాంప్రదాయం.
అవును.
అది ఒక సాక్రిఫైస్ చేస్తే అతన్ని శ్లాఘించడం, జ్ఞాపకం చేసుకోవడం అనేది సాంప్రదాయం, ఒక నిబద్ధత గలటువంటి వ్యక్తులకు ఉన్నటువంటి లక్షణం అది.
అవును. అవును. హ్మ్. అవును. అయితే ఇయాల ఆ అమరుల స్తూపాన్ని తీసుకొచ్చి రాజముద్రలో పెడతా అంటున్నావు.
ఇటువంటి సందర్భంలో
నాకు ఒక చిన్న ఇది వస్తుంది.
చెప్పండి.
రాజముద్రలో పెడతామంటే నువ్వేంటి మాకు జరిగిన అన్యాయాన్ని మాకు రోజు గుర్తు చేస్తా అంటావు, అంతేనా?
ఇక అదే కనబడుతుంది.
అయితే నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. సైరా నరసింహారెడ్డి బ్రిటిష్ వాళ్ళకి వ్యతిరేకంగా పోరాటం చేసిండు.
అవును, భగత్ సింగ్ ఉన్నాడు కదా, భగత్ సింగ్.
వాళ్ళు ఏం భగత్ సింగ్ వాళ్ళు ఏం చేసారు? ఉరేసిర్రు, ఉరేసిర్రు ఆయన.
అవును అవును
అంటే ఉరితాడు మన భగత్ సింగ్ గుర్తొస్తే ఉరి గుర్తొస్తుంది, ఉరిని ముద్దాడి.
అవును.
అదే ఆ ఉరితాడిని భగత్ సింగ్ని తీసుకుపోయి నువ్వు ఎంబ్లంలో పెడతావా?
అంటే అదే ఇప్పుడు
అది అది గౌరవించినట్టు కాదు, అది హేళన చేసినట్టు ఉంటుంది. కానీ ఆయన ఎక్కడ పెట్టాలి అక్కడ పెట్టాలి, ఆయనకు దండం పెట్టాలి, గౌరవించుకోవాలి, స్ఫూర్తి తీసుకోవాలి.
అంతే కదా, గౌరవించుకోవాలి.
కానీ నువ్వు అదొక విచిత్రమైన బొమ్మలాగా దాన్ని తీసుకొచ్చి అదొక చిహ్నం కాదు, అదొక చిహ్నం కాదు, అదొక గుర్తు.
అవును అవును
అదొక గుర్తు అంటే అది ఒక తీపి గుర్తు కాదు, అది చాలా బాధాకరమైన గుర్తు.
అవును
నువ్వు దేన్ని ఎక్కడ ఉంచాలి అక్కడ ఉంచాలి. నీకు మినిమం కామన్ సెన్స్ ఉంటే అట్లా చేయదాన్ని.
అవును
దాన్ని ఒక సాక్రెడ్ అంటే ఒక పవిత్రమైన ఆత్మల సమాహారం అది.
అవును.
దాన్ని ఏ ప్లేస్లో ఉంచాలో గుడిలో ఉంచాలి దాన్ని.
ముఖ్యంగా ఈ యొక్క అమరవీరుల స్తూపం అంతకుముందు 52లో ఆరుగురు, 69లో 369 మంది, ఈ యొక్క 300 దాదాపు 375 మంది యొక్క ఆత్మల సమాహారం అది.
హ్మ్. అమార్ నువ్వు గుడి కట్టాలి. నీకు దమ్ముంటే అమరవీరుల స్తూపాన్ని ఇప్పుడు ఇది 20 అడుగులు ఉందో, 10 అడుగులు ఉందో, ఎంత ఉందో 100 అడుగులు కట్టు నువ్వు.
గుడి కట్టాలి. ఈరోజు ఈ సంవత్సరానికి 1969 నుంచి ఈ సంవత్సరానికి జరిగినటువంటి సందర్భం అంటే 55 సంవత్సరాలు.
సెక్రటేరియట్‌లో కట్టు. హ్మ్. కట్టు, 50 అడుగులు కట్టు.
55 ట్యాంక్ బండ్ దగ్గర కట్టు, లేకపోతే సెక్రటరియట్ ముందు కట్టు.
పెద్ద కట్టు. ఆ!
ప్రతి శాసనసభ్యుడు గెలిచిన శాసనసభ్యునికి జ్ఞాపకం ఉంటుంది.
ఆ! 200 అడుగుల మన ఫ్లాగ్ ఉంటుంది కదా!
ఎవరి శవాల మీద నడిచి మనం సెక్రటరియట్లో పోతున్నాం తెలుస్తుంది.
తెలుస్తది. దాన్ని గౌరవించాల్సిన ప్రదేశం ఇది కాదు అనేది మన ఉద్దేశం.
ఎస్,
నువ్వు గౌరవిస్తున్నట్టయితే ఏం లేదు. కేవలం నీ పిఆర్ కోసము, నీ పబ్లిసిటీ కోసము, ఏదో నేను ఏదో చేస్తున్నాను ప్రూవ్ చేసుకోవడం అంటే నువ్వు నిన్ను తప్పు పట్టుకుని ఉంటారేమో అని దీన్ని అడ్డం పెట్టుకున్నాను ట్రై చేస్తావు. అమరవీరుల్ని అడ్డం పెట్టుకుంటున్నావు కానీ గౌరవిస్తలేవు నువ్వు.
100%. ఇంకో చాలా సందర్భాల్లో ఈ రోజు ఉన్నటువంటి ముఖ్యమంత్రి వాడిన భాష, ఆయన చెప్పినటువంటి సందర్భాలు ఏమాయంటే, తెలంగాణ ఉద్యమం ఎందుకు వచ్చిందంటే మెయిన్ స్ట్రీమ్ మీడియాలో వచ్చినటువంటి విషయం ఇది.
హ్మ్. ఆ!
నిధులు నియామకాలు అనే స్లోగన్తో వచ్చింది కదా అని ఒక విలేకరు అడిగితే ఇవేం సంబంధం లేదు, కొంతమంది పనిలేని వాళ్ళు తీసుకొచ్చిన ఉద్యమం అని అన్నాడు ఈ ముఖ్యమంత్రి అన్నాడు ఆ మాట.
హ్మ్. హ్మ్. అంతే. నువ్వు అంటే నీకు అమరవీరుల స్తూపం ఒక బొమ్మలాగా అనిపిస్తుంది.
అంటే ఎస్, తెలంగాణ అంటే గౌరవం లేదు నీకు, ఈ అమరవీరులు అంటే గౌరవం లేదు, ఎన్నడూ కూడా నువ్వు జై తెలంగాణ అనని వ్యక్తివి, నువ్వు ఆ ఉద్యమంలో లేని వ్యక్తివి.
హ్మ్. హ్మ్. అవును.
అయితే ఈడ నేనేమనుకుంటా అంటే కాంగ్రెస్ పార్టీ దీన్ని అవగాహన చేసుకోవాలి.
హ్మ్.
ఈ ముఖ్యమంత్రి వాళ్ళు ఉంటాడు, రేపు ముఖ్యమంత్రి బాగానే ఇంకో పార్టీ పోవచ్చు. ఇదేం పెద్ద మనం దాని గురించి పెద్దగా
అవును. ఇది ఉంటదని ఇక్కడ చూడు, స్తూపం ఒకటే, అది ఒక అంశం అయితే.
అవును.
ఆ చారిత్రక కట్టడాలు, చారిత్రక చిహ్నాలు ఏదైతే ఉన్నాయో చార్మినార్ కానీ, మన కళాతోరణం కానీ తీసేసిండు.
అయితే ఈయన ఇంకొక సందర్భం మొన్న అన్నది ముఖ్యమంత్రి గారు అన్నమాట ఏంటంటే, మేము రాచరిక పొగడలను తీసేస్తామని అన్నాడు.
హ్మ్. అవును.
అయితే ఈ సందర్భంగా మనం మాట్లాడుకుంటే ఇందులో ఈ యొక్క అశోక చక్రము ఏ రాచరిక వ్యవస్థ నుంచి వచ్చింది, ఈయనకు చరిత్ర తెలుసా?
హ్మ్. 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 <laughs> మన భారతదేశంలో సాంచి స్తూపము, అశోకుని సింహాలు, అశోక చక్రం తీసుకున్న దేశం తీసుకున్నది.
చంద్రగుప్త ఎస్, క్రీస్తు పూర్వం 3వ శతాబ్దం నుంచి మౌర్య చంద్రగుప్తుల కాలం నుంచి వచ్చినటువంటి అశోక చక్రాన్ని తీసుకున్నటువంటి భారత ప్రభుత్వం గౌరవిస్తుంది ఇవాళ.
అవును. అవును. అవును.
అంటే నువ్వు ఏది నువ్వు చెప్పిన మాటకు ఇతిమిద్దంగా ఏది కూడా పొందడం లేకుండా
హ్మ్. ఆ! ఏ పొంతన లేదు. అమరుల స్తూపాలు ఇండియాలో ఎన్నో ఉన్నాయి. స్వతంత్ర సమరయోధులు పోయిన ప్రాణాలు కట్టిన స్తూపాలు చాలా ఉన్నాయి.
చాలా ఉన్నాయి.
గవర్నమెంట్ తీసుకోవాలంటే వాటిని పెట్టలేదా?
ఇప్పుడు 200 సంవత్సరాలు బ్రిటిష్ కాలంలో చనిపోయినటువంటి వాళ్ళు లక్షల మంది ఉంటారు దేశంలో, కాదు కదా.
హ్మ్. వాళ్ళు గౌరవించే విధానం అది కాదు. అంటే నీ మూర్ఖత్వం ఇది, నీకు ఎక్కడ ఏం పెట్టాలో తెలియదు.
లేదు కాబట్టి ఏదో ఏదో ఏదో
కనపడుతుంది, ఇది స్పష్టంగా కనపడుతుంది. ఆయన చెప్పిన మాటకు మనం ఏంది రాచరికపు పొగడలు వద్దన్నాడు, వద్దన్న దానికి తార్కాణం అశోక చక్రం.
వద్దన్న అదే పెట్టినావు కదా! అంటే నీకే లాజిక్ లేదు.
అదే పెట్టింది. లేదు.
నీదొక చిన్న అంటే నువ్వు మనిషి అంత బ్రెయినే ఉంది నీకు.
<laughs>
కాబట్టి చెప్పేదాన్ని లాజిక్ చేసి దాన్ని ప్రూవ్ చేస్తావంటే అది కూడా కాదు.
కాదు.
అది అది ఆ లాజిక్ వర్త్ ఇక్కడ నువ్వు పెట్టలేకపోయావు. ఇంకొకటి ఆ రంగులేంది? 3 రంగుల జెండా ఎందుకు అట్లా?
ఎస్. ఈ మూడు ఇగో మూడు
కాంగ్రెస్ కండవా కలర్స్ అవి.
అవును
కాంగ్రెస్ నాయకులు వేసుకునే కండువా దూరం చూసి అట్లనే కనిపిస్తాయి.
అవును.
3 రంగులు. అంటే ఏందంత అంత జనం అంత పిచ్చోళ్ళ కనిపిస్తారా నీకు? ఎందుకంత చిల్లర తత్వం? ఇవాళ ఉంచుతారు, రేపు ఉంచుతారు, రేపు వచ్చిన గవర్నమెంట్ ఉంచుతుందా?
నెక్స్ట్ ఏం శాశ్వతం కాదు కదా.
నువ్వే ఉంటావా ఆడ? ఉంచుతా, రేపు మొత్తం పీకేస్తుంది.
ఇంకో గవర్నమెంట్ వస్తే ఇంకో నిర్ణయిస్తుంది.
ఇంకో గవర్నమెంట్ వస్తుంది.
ఇది ఎంతవరకు కరెక్టు?
అరే పిచ్చోడా, న్యూట్రల్గా ఉండాలి ఇవి.
ఎస్.
ఇవి న్యూట్రల్గా ఉండాలి ఎప్పుడు ఉండేటివి.
అందరూ సమదృష్టితో చూసేటటువంటి భావం కలిగి ఉండాలి. కానీ ఇంకొకటి, ఇది అమరవీరుల స్తూపం. ఇది ఎవడైతే చంపిండో
వాడే కొట్టిండు.
అంతా కూడా ఇప్పుడు
సంతాపం తెలిపినట్టు ఇదొక హేళన చేసినట్టే వాళ్ళని బొమ్మలాగా వాడుకుంటున్నావు నువ్వు.
సంతాపం తెలిపినట్టుగా. ఎస్ ఎస్.
నీకు ఏమాత్రం పశ్చాత్తాపం లేదు, ఇంకొకటి ఏం లేదు.
గౌరవం లేదు, పశ్చాత్తాపం లేదు, ఇంకో వేరే ఎలాంటి వాటి ఒక డైవర్షన్ పాలిటిక్స్ తప్పితే దీని మీద ఒక నిబద్ధత కలిగినటువంటి నాయకత్వం చేసే పనులు కావు ఇవి.
కాకపోతే ఒక మంచి విషయం ఏంటంటే ఇది పెట్టడం ద్వారా తెలంగాణ సమాజానికి, ఇప్పుడున్న తరానికి, ఇంకా రాబోయే తరాలకు, తరతరానికి ఈ కాంగ్రెస్ చేసిన కిరాతకం ఏందనేది తెలంగాణ లోగోలో నిక్షిప్తమై ఉంటుంది.
అయితే తెలుస్తుంది, వాస్తవం, కరెక్ట్.
మంచి పని చేసినవరా బాబు, కాంగ్రెస్ని సంక్రాంతించే పని చేసినావు, అదొకటి.
అయితే నేనేమంటే ఇంతకుముందు 2014లో వచ్చినటువంటి ప్రభుత్వము ఆ రోజు కాకతీయ కళాతోరణం చార్మినార్ పెట్టింది ఈ లోగోలు. ఒకవేళ ఆనాటి ప్రభుత్వము ఈ అమరవీరుల స్తూపం పెట్టుంటే ఈ సోకాళ్ళు కాంగ్రెస్ మేధావులు ఏమనేవాళ్ళు?
అరుణ్ ఏమనేటోళ్ళు ఏమంటారు అంటే, మమ్మల్ని ప్రతిక్షణం మేము ఇచ్చిన ఇప్పటికైనా మమ్మల్ని ప్రతిక్షణం అవమానించడం కోసం ఇది పెట్టినావు, ఇది ఆంధ్ర తెలంగాణ మధ్యలో గొడవలు సజీవంగా ఉంచడం కోసమే పెట్టినావు, ఎప్పుడు రగలాలనే పెట్టినావు అని మొత్తుకునే కూడా ఈ కొడుకులు కదా.
ఎస్ అనేవారు ప్రతి ఒక్కరు. అదే ముందు తీసుకొచ్చేవాళ్ళు. ఇదొక భాగం అయితే ఇందులో
ఇది కేసీఆర్ పెట్టలేక ఆయన తెలియదా దేన్ని ఎక్కడ పెట్టాలని?
అయితే నీ కాకతీయ తోరణం యొక్క ఉద్దేశం ఏంటంటే 12th సెంచరీలో కాకతీయ సామ్రాజ్యము ఈ ప్రాంతాన్ని అంతే కలిపి ఉంచి పరిపాలన చేసారు.
అవును,
నీకు లేకపోతే ఒక్కొక్క ప్రాంతం ఒక అసలు ఒక సమిష్టి వాళ్ళు దాన్ని తీసుకున్నాము.
తెలంగాణ అస్తిత్వం తీసుకొచ్చింది వాళ్ళు కాబట్టి అక్కడి నుంచి చరిత్ర మొదలైంది. మనం ఒక మూలం మనకు అది ఉద్దేశం కోసం పెట్టిండు అది.
ఎస్, చార్మినార్ కూడా ఎందుకు కట్టిరంటే హైదరాబాదు ప్లేగ్ వ్యాధి వచ్చినందుకు దాన్ని గుర్తుగా కట్టిరు.
అవును. ఆ ప్లేగ్ వచ్చి వ్యాధి వచ్చి తగ్గిపోయి అదొక విజయం, విజయ చిహ్నం అది.
అదే అది
కాకతీయ తోరణాలు కాబట్టి కాదది.
అంతేగాని ముస్లింల ప్రాపర్టీ కాదు అది.
అంటే దీంట్లో ఇంకో కోణంగా చూస్తే నువ్వు ఆ మూడు రంగుల కాంగ్రెస్ జెండా ఒకటైతే, ఇంకోటి ఆ పువ్వు కనిపిస్తుంది ఆడ.
ఒక కారణం అయితే అవును,
ఆ పువ్వు ఏందయ్యా అని క్లియర్గా చూస్తే రాసి కానీ పువ్వే అది.
పూలాంటి డిజైన్ అని రాసిర్రు. ఎస్,
అది ఫ్లవర్. ఏం ఫ్లవరు? క్లియర్గా చూస్తే లోటస్ ఫ్లవర్ అది. మంచిగా చూస్తే అది లోటస్ ఫ్లవర్.
అవును. అయితే నేను ఇప్పుడు అదే దీన్ని చూసిన తర్వాత నాకేమనిపిస్తుందంటే ఇందులో మోడీ గారి ఫ్లవర్ అనుకుంటున్నాను నేను ఇది.
నాకు అదే డౌట్ వస్తుంది. ఇప్పుడు నువ్వు చార్మినార్ కాంగ్రెస్ అయితే తీసేయదు నాకు తెలిసి.
అది మొదటి నుంచి 52 నుంచి మైనారిటీ అపీజ్మెంట్ పాలిటిక్సే కదా.
ఎందుకంటే అపీస్మెంట్ చేయాలంటే వాళ్ళు తీసేయదు అంత ఈజీగా.
అవును,
నువ్వైతే కాంగ్రెస్ మనుషులకి ఏదో కొడతలేవు. ఇది పక్కా బీజేపీ తత్వంతోనే కొడుతున్నది.
ఇక కాంగ్రెస్ మనిషి.
వాళ్ళు తీసేయమని చెప్పుంటారు, తీసేసి పువ్వు పెట్టరంటే పెట్టినావు.
ఇందులో ఇంకొకటి ఉంది. ఇప్పుడు ఇది ఈ పువ్వు బీజేపీ పువ్వా, మోడీ పువ్వా, మా తెలంగాణ ప్రజల పువ్వు పెడుతున్నావా అనేది ఒక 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 వాదన అయితే, దీన్ని ఆమోదం తెలపడానికి కేంద్ర ప్రభుత్వం కూడా గెజెట్ తీయాలట.
మా చెవిలో పువ్వా? తీయాలి, 100% తీయాలి.
ఎస్, ఒకవేళ నిజంగానే కేంద్ర ప్రభుత్వం కూడా ఆమోదిస్తే ఇద్దరు కలిసి చేసినట్టుగానే భావించాలి.
100% వాళ్ళ ఆమోదం కోసమే నువ్వు పువ్వు పెట్టినట్టుంది, లేకుంటే వాళ్ళు ఆమోదించరు.
ఎస్, కాంగ్రెస్ బీజేపీ రెండు కలిసి చేసినటువంటి ఇప్పుడు ఎందుకంటే బీజేపీ అమరవీరుల స్తూపంలో బీజేపీ పాత్ర సున్నా.
రైట్. ఇది ఆమోదం పొందాలంటే అవును,
ఎన్నడూ కూడా తెలంగాణ కోసం ఫైట్ చేసే సందర్భం లేదు.
అందుకే వాళ్ళు పువ్వు పెట్టించుకున్నారు ఇప్పుడు.
అదే కాబట్టి వీరిద్దరు ఒకవేళ ఆమోదం దొరికితే వీరిద్దరు కలిసి చేసినట్టే భావించవలసి వస్తుంటారు.
అమరవీరుల రక్తాన్ని ఇట్లా తోడుకొని ఇట్లా పూసుకొని నేను కూడా కొట్లాడని చెప్పడానికి నువ్వు ప్రయత్నం చేస్తున్నావు.
ఎస్, అవును,
మొత్తం వాళ్ళు మన అస్తిత్వాన్ని పక్కన పెట్టేసి ఒక కొత్త రకమైన విధానాన్ని తీసుకురావడం కోసం పువ్వు, నువ్వే వికారంగా ఆ సింబల్స్ ఆ మూడు రంగులు పెట్టి దీని ఒక సిల్లీ సింబల్ చేసి పడేసారు.
అవును, ఎస్,
దీంట్లో ఒక సీరియస్నెస్ లేదు, ఒక చరిత్ర లేదు, దీనికి ఒక అర్థం కూడా ఏం లేదు.
అవును. అంటే జనరల్గా కూడా ఈ ప్రపంచంలో మనం భవిష్యత్తు నిర్మాణం కావాలంటే చరిత్ర కూడా తెలవాలి.
తెలియాలి కదా.
ఏ ఏ పునాదుల మీద మనం నిర్మాణం చేస్తాము, ఏ విధమైనటువంటి స్ట్రాటజీ ఉంటుంది అనే అవగాహన లేకుండా.
ఒకవేళ నీకు నిజంగా అమరవీరుల చరిత్ర తెలవాలనే ఉద్దేశంతో పెట్టిందంటే నువ్వు ఆ తీసేయవు, ఆ తోరణాలు ఆ చార్మినార్ తీసేయవు.
అవును,
ఎందుకంటే నీకు చరిత్రగా తెలవాల్సింది, దీన్ని ఒకటి యాడ్ చేసేటోడివి. కానీ అది తీసేసి నీ రంగులు మార్చి పువ్వులు పెట్టి మనల్ని పువ్వులు పెడుతున్నావు, మాకు పువ్వులు పెడుతున్నావు.
అవును.
కాబట్టి నీకున్న సిల్లి తెలివితేటలతో సిల్లీగా చేస్తున్నావు, కానీ దీంట్లో ఏమాత్రం గొప్పతనం లేదు.
నేను అనుకుంటా కాంగ్రెస్ పార్టీ ఈ యొక్క నాయకత్వం మొదటి నుంచి కాంగ్రెస్ పార్టీ ఉన్నటువంటి నాయకత్వము మరి ఎందుకు సైలెంట్గా ఉందో తెలియదు. కానీ
అదే అదే తెలవాలి అది. అంటే బ్యాక్లాష్ అయింది కొడుతుంది, కొంచెం వెనకపోయిర్రు. మరి ఏం చేస్తామో చూద్దాం.
ఈ ప్రభుత్వం చేసినటువంటి ఈ కార్యక్రమాన్ని వీళ్ళు ఎంతవరకు సమర్థించుకోగలరంటే ఎక్కడ కూడా అందరిని సైలెంట్ చేసినటువంటి సందర్భం కనబడుతుంది. పార్టీలో కూడా ఎవరు మాట్లాడేటువంటి
ఎవడు మాట్లాడతలేడు అంటే వాళ్ళకి వాళ్ళకు.
ముఖ్యమంత్రికి సంబంధించిన ఒక ముగ్గురు నలుగురు ఉండరు, వాళ్ళు నోరు వారేసుకుంటారు.
అవును, ఏ ఆయన కోసం పాపం, ఆయన అపీస్మెంట్ కోసం.
ఎస్, పదవి కోసము రకరకాల కారణాలు ఉంటాయి కదా.
అంటే నీకంటే తెలియనివాడు ఎవడు నిన్ను సపోర్ట్ చేయడు.
ఎస్, 100%.
నీ మీద ఆధారపడేటోడు సపోర్ట్ చేస్తారు. అది చాలా తక్కువ మంది ఉన్నారు కాంగ్రెస్లో ఇప్పుడు.
అవును,
అది కొత్త వాళ్ళు, వాళ్ళు కూడా చరిత్ర తెలియదు నీ లెక్కనే.
అంతే కదా.
కాబట్టి అదొక అంశం. అయితే నెక్స్ట్ ఇవాళ జూన్ 1 కదా, దశాబ్ది అవతరణ దినోత్సవం, రేపు దశాబ్ది ఉత్సవాల ముగింపు.
నెక్స్ట్ అవును, రేపు అవతరణ దినోత్సవం. 10 సంవత్సరాలు సంవత్సరంలోకి అడుగు పెడతాం.
అవును, ఈ ముగింపు ఉత్సవాల సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ ప్లాన్ చేసింది. 3 రోజులు ప్లాన్ చేసింది. అండి మూడు రోజులు 3 కార్యక్రమాలు పెద్ద ఎత్తున చేయాలని ప్లాన్ చేసింది.
ఈరోజు సాయంత్రము
క్యాంప్ పార్క్ దగ్గర
క్యాండిల్
క్యాండిల్ మార్చ్ ఉంది.
మార్చుంది.
ఆ అమరవీరులకు ఆ స్తూపం దగ్గర పోయి అందరికి వాళ్ళకి నివాళులు అర్పించి అక్కడ నుంచి క్యాండిల్ మార్చ్ చేసుకుంటూ పోవాలని ఒక ప్లాన్ ఉన్నది.
అవును అవును
అయితే నిన్ననే అమరవీరులను గౌరవిస్తున్నాను అని చెప్పి అంబులంలో పెడుతున్నా అని చెప్పినోడు ఇవాళ రాత్రి రాత్రి కంచెలేసిన వాడు మొత్తం అమరవీరుల స్తూపం చుట్టూ కంచెలేసినావు.
అవును
కంచెలు బిగుతా అని వచ్చిన మొనగాడి తెల్ల ఇప్పుడు కంచెలు అమరవీరులకి కంచెలేసి అంటే ఆత్మలు కూడా కంచెలేస్తున్న మొనగాడి నువ్వు.
అవును.
అంటే నీ సైకాలజీ ఏంది, నీ తెలివి ఏంది?
ఇప్పుడు ఒక పక్కనేమో ఏమో నీ రాజముద్రలో అమరవీరులను గౌరవించుకుంటా అని చెప్తున్నావు, చెప్పి ఒక లీక్ ఇచ్చినావు, బయటకు వచ్చింది అది.
అవును అవును
రెండో పక్కనేమో సేమ్ డేలో మార్నింగ్ ఏమో ఇది వస్తుంది, ఈవినింగ్ వరకు చుట్టూ కంచెలు ఉంటాయి.
అవును, సేమ్ డే
మరి ఆత్మలను కూడా కంచెలేసి చేసిండు కదా,
అమరవీరులు కంచెలు బంద్ చేస్తావా? ఆత్మలు కూడా బందీలు చేసుకుంటారు. ఎక్కడ తెలియదు ఇది.
ఆత్మలను బందీ చేసిర్రు. అయితే వాళ్ళ ఆశయాలను కూడా బందీలు చేసిర్రు.
100% అన్నట్టే కదా.
అసలు
అంటే వాళ్ళకి ఎవరు నివాళులు అర్పించొద్దా? నువ్వు ఎట్లయినా పోవు, నువ్వు నివాళులు అర్పించలే ఇంతవరకు, నీకు అర్హత లేదు, నువ్వు పోవు వాడికి.
ఈయనకు అర్హత లేదు. ఎన్నడు ఇంకోటి, ఎన్నడు తెలంగాణ జై తెలంగాణ అన్న వ్యక్తి కూడా కాదు.
అవును, ఇప్పుడు కూడా అంటలేడు జై తెలంగాణ.
ఇప్పుడు కూడా ఈరోజు యాజ్ అంటుడు ఈ టైం వరకు కూడా అన్న వ్యక్తి కాదు.
ఈరోజు కూడా జై తెలంగాణ అనవు నువ్వు అనవు, ఇంకొకరు అననీయవు.
అవును,
అంటే నీ ఉద్దేశం అదే కదా. అంటే నీకు కానీ బొమ్మ మాత్రం కావాలి. అది బొమ్మ కాదురా బాబు, అది త్యాగాల చిహ్నము, త్యాగాల గుర్తు, మీ కిరాతకానికి పెద్ద గుర్తు.
చిన్నము.
మీకు పెట్టుకునే అధికారం కానీ అది కరెక్ట్ ప్లేస్ కానీ కానే కాదు. అది నాకు తెలిసి ముందు కూడా పోలేము. ఈ పువ్వు లేకుండా అయితే అసలు పోదు. ఈ పువ్వు లేకుండా వాళ్ళు అప్పుడు
ఒకవేళ ఆమోదమే పొందితే కాంగ్రెస్ బీజేపీ ఆడినటువంటి డ్రామా ఇది.
100% నువ్వు బీజేపీ మనిషివే 100% అనడానికి అందులో ఏ
ఏ క్వశ్చన్ ఎవరు పెద్దగా అనుమానం ఏం లేదు ఈ రాష్ట్రంలో.
అనుమానమే లేదు. ఎందుకంటే మీరు కాంగ్రెస్ పార్టీ అని ఒక బేస్ ప్లాట్ఫామ్ ఆడుకోవడానికి వచ్చారు కానీ మీకు సిద్ధాంతంతో ఏం రాలేదు.
అవును, 100% అదేమి తెలుసు అందరికీ.
అది క్లారిటీ నెమ్మది నెమ్మది క్లారిటీ వస్తుంది.
అయినప్పుడు కూడా కొంత ఏదో ఒక రకంగా ప్రజల ఆలోచనను గెయిన్ చేసిరు, బయటపడ్డారు.
అదే అంటే వాళ్ళ ఆశలకి మీరు ఇంకా ఆశలు కల్పించి మీరు ముందు రాగలిగారు. దాని దగ్గర మాట్లాడదాము.
అదే.
అయితే ఇది కుట్ర, ఇది కాంగ్రెస్ బీజేపీల కుట్రనే కొత్త ఎంబ్లము.
ఎస్.
తెలంగాణ చరిత్ర కాదు మనకు తెలవాల్సింది, మన సిద్ధాంతాలు రుద్దుదాము.
ఇంకోటి ఇందులో ఈ గీతం యొక్క మార్పు కూడా వాస్తవానికి అంతకుముందు పోయిన ప్రభుత్వంలో కూడా ప్రకటించలేదు కూడా, ఒక రాష్ట్ర గీతంగా ప్రకటన చేయలేదు.
కానీ ఆ పాట వాడుకలో ఉన్నది ఎప్పటి నుంచి.
వాడుకలో ఉంది. అది కొన్ని మనకు వచ్చిన లీక్ల ప్రకారం ఏంటంటే అప్పటిన్న ప్రభుత్వం ఈయనను పిలిచిందట.
అందెశ్రీ
అందెశ్రీని పిలిస్తే అందులో 2-3 మారుస్తామంటే ఆయన ఒప్పుకోలేదట.
ఇప్పుడు మార్చిరుగా మరి
ఇప్పుడు మారుస్తే ఒప్పుకున్నాడు ఆయన చాలా.
సంతోషం.
అయితే ఇప్పుడు ఒక కళాకారుడు ఒక పాట పాడిండు, ఈ అందెశ్రీ కాదు ఆంధ్రశ్రీ అని పాడిండు ఆయన.
బొందశ్రీ అవుతాడులే కానీ నువ్వు తెలంగాణ ఉద్యమంతో సంబంధం లేని వాడి దగ్గర పోయి నువ్వు తలంచులేంది అందెశ్రీ.
అది అవును
బమ్మెరపోతన భాగవతం రాస్తే సూపర్ రాసిన భాగవతం.
అవును
ఆయన రాజుగారు వచ్చి నాకు ఈ అంకితం ఇవ్వమన్నాడు.
అవును
ఏమంటే నేను అడుక్కొని తిన వ్యవసాయం చేసుకొని బర్రెలను దున్నుకొని వ్యవసాయం చేసుకొని బతా కానీ నా కావ్య కన్యక నీకు ఇయ్యను రా బాబు అని చెప్పిండు.
అవును అవును అవును
అంత పేదతనం నుండి కూడా ఎవరు బెమ్మరపోతన అట్లాంటి గడ్డమన్నది. నువ్వు ఒకవేళ నీ సమ ఉజ్జీలతో మాట్లాడు, సమఉజ్జీలతో అంకితం ఇస్తావో తగ్గుతావో కానీ ఈయనకి తలా తోక అసలు ఏం తెలియదు, చరిత్ర అసలే తెలియదు.
అవును
ఆయన దగ్గర పోయి నువ్వు సరెండర్ కావడం ఏంది అందెశ్రీ?
అంతే కదా. తెలంగాణ ఆత్మనే లేదు ఆయన కాడ.
ఆత్మ లేని దగ్గర పోయి ఏంది ఆత్మ
నా తెలంగాణ ఆత్మ, నేను తెలంగాణ ఆత్మ అని చెప్పుకోవడంలో అర్థం లేని అర్థం వ్యర్థం ఇది.
తాకట్టు పెట్టి
ఆయన చేసే యొక్క ప్రయత్నం వ్యర్థమే
అంటే మీ ఆత్మను చంపుకుంటారు కళాకారులైనా ఎవరైనా కూడా మీ ఆత్మను చంపుకుంటారు.
అంతే కదా.
ఏమాత్రం అవగాహన లేని వ్యక్తికి
ఆయనకు గౌరవం ఉండే, ఆ గౌరవం ఇప్పుడు పోయింది అంతే కదా.
పోయింది, పోతుంది కూడా.
ఏముంటుంది? ఈ ముఖ్యంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఎవరైతే, నేనేమంటా అంటే ఇది ఒక అంతక పార్టీ, తెలంగాణకు సంబంధించినంత వరకు అంతక పార్టీ, అంతక ముఠా ఇది.
అంతకులే. అవును
ఇది ఒక వర్గ సమాజాన్ని నిర్మించేటువంటి ఈ 60 ఏళ్ళ నుంచి మనం చూస్తే అరే అందమో రామచంద్రాన్ని నీళ్లు లేక తిండి లేక ఇతర రాష్ట్రాలకు ఇతర దేశాలకు వలసపోయినటువంటి 60 ఏళ్ళు పట్టించుకున్నటువంటి ఈ పార్టీ పోనీ రాష్ట్రం కావాలని అడిగితే మొదటి దశలో 369ని పుట్టన పెట్టుకున్నటువంటి ఈ పార్టీ తర్వాత ఇస్తామని చెప్పి నమ్మబలికి దాదాపు 1200 మందిని మళ్ళీ బలి ఆత్మహత్యలకు బలిదానాలకు గురి చేసినటువంటి ఈ పార్టీ ఇన్ని చేసినాక కూడా మిమ్మల్ని నమ్మిరంటే ఈ తెలంగాణ సమాజము కొంత ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది.
అవును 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 1200 మందిని. అవును. హత్యలు, ఆత్మహత్యలు. అవును అవును అవును. అంటే మీరు మర్చిపోకుండా కూడా మళ్ళీ ఆ ఎంబ్లంలో దీన్ని పెట్టడం అంటే ఒక రకంగా సమాజానికి మేలు చేసినట్టే.
అవును,
కాకపోతే మా బాధ ఏంటంటే మీకు అర్హత లేదు, మీకు అర్హత లేదు.
లేదు. ఇప్పుడు వచ్చే తరాలకు ఎవరు అనేదానికి కొంతవరకు ఆకలింపు చేసుకోగలుగుతారు.
100% ఇది ఒక రకంగా మంచిదే. ఎవరికి మీ అపోనెంట్కి మంచిదే.
మీ మీ పార్టీని లేకుండా చేయడం కోసమే ఇది పెట్టినట్టు కనబడుతుంది.
అదే అది
ఒక రకంగా అయితే అర్థం చేసుకోవచ్చు అట్లా కుట్రని 100%.
బీజేపీ రేవంత్ ఆడిన డ్రామా లెక్కనే కొడుతున్నది. కాంగ్రెస్ సంకనాకిపోయే రోజులు దగ్గర పడినట్టున్నాయి.
ఎందుకంటే 2004లో ఒప్పుకొని ఈ సమాజానికి హామీ ఇచ్చి, ఏఐసిసి హామీ ఇచ్చి, దాన్ని 2014 వరకు నెట్టుకొచ్చి ఈ రెండు రాష్ట్రాలలో కూడా పార్టీ లేకుండా చేసుకున్నటువంటి మీ అధినాయకత్వం, తెలివిలేని అధినాయకత్వము, అబద్ధాల అధికారంలోకి వచ్చి మళ్ళీ ఒక 10-20 సంవత్సరాలు అడ్రస్ లేకుండా పోయే కార్యక్రమం చేస్తుంది కాంగ్రెస్ పార్టీ.
అవును అవును. ఇప్పుడు అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చి మళ్ళీ ఆగమాగం పనులు చేపట్టారు. చేస్తుంది మంచిదే, సమాజానికి మంచి. యాక్చువల్గా యోగేంద్ర యాదవ్ అని గ్రేట్ సెఫాలజిస్టు అండ్ టర్న్ పొలిటీషియన్.
అవును
ఆయన స్లోగన్ ఏం తెలుసా? Congress should die in this country.
అవును, నిజమే కదా.
Congress ఉండకూడదు ఈ దేశంలో. అప్పుడే ఈ దేశానికి కొత్త రక్తం వస్తుంది, కొత్త తరం వస్తుంది, కొత్త ఆలోచన వస్తుంది. ఈ కాంగ్రెస్ ఉన్నంతకాలము అదే మైండ్ సెట్.
అవును
ఈ గూన్లు, ఈ దొంగలంతా కాంగ్రెస్లో చేరుతారు, అది ఎట్లా అధికారం తెచ్చుకుంటారు, మళ్ళీ ఆటాడతారు, ఇదే నడుస్తుంటుంది.
అవును,
అందుకే Congress should die in this country అనేది అది నేను కూడా బలంగా నమ్ముతాను. కాంగ్రెస్ కాకుండా వేరే వాళ్ళు ఎవరు వచ్చినా పర్లేదు.
అంతే కదా. అంటే ఇక ఇప్పుడు ఈయనకు మించినోడు ఇంకొకడు ఉండిపోయాడు. కానీ సరే, అది సెకండ్ మాట్లాడుకుందాము. ఇది అది ఎంతవరకు అయితే ఎక్కువ మన తెలంగాణ సమాజంలో పౌర సమాజము చాలా సీరియస్గా ఆలోచన చేయాలి.
చాలా డేంజరస్ విధానాలు వీళ్ళవి.
ఈ గీతం మీద, ఈ ఎంబ్లం మీద ఈయన యొక్క ఈయన చేసిన విధానాలు చెప్పిన
ఈ అవగాహన లేని అరాచకం పనులు ఇవి.
ఎస్
అది వినాశానికి దారితీస్తే కానీ వికాసానికి కాదు.
కాదు.
మనందరము ఒక మీద ఒక 10 సంవత్సరాలు ఒక మంచి పరిపాలన చూసినాం.
అవును,
ఒక తెలివితేటలు, అన్ని విషయాల్లో అవగాహన వ్యక్తి పరిపాలన చేస్తే మనం చూసినాము.
అరే కాదండి,
ఇవాళ చిల్లర చిల్లర చేస్తుంటే చూడలేకపోవడం మన ఆవేదన. అది
కాదు. ఇప్పుడు ఈ దేశంలో తెలంగాణ అంటే తెలియనటువంటి ఒక పొజిషన్, ఒక సందర్భం ఉన్నది. తెలంగాణ అంటే ఏందో తెలియదు.
ఎగ్జిస్టెన్స్ లేదు. తెలంగాణలో సెపరేట్ లేదు.
ఢిల్లీలో పోతే తెలంగాణ అంటే తెలియనటువంటి సిచ్యువేషన్ నుంచి, ఎస్ అయితే ఈ సిచ్యువేషన్ నుంచి తెలంగాణ భారతదేశంలో మిగతా 27 రాష్ట్రాలలో అగ్రగామి అయిందని చెప్పుకోవడానికి, వివిధ రాష్ట్రాల నుంచి వివిధ పథకాలను చూడడానికి ఆయా రాష్ట్ర ప్రభుత్వాల బృందాలు వచ్చి వాటర్ విషయంలో, వ్యవసాయ విషయంలో ఇప్పుడు ఒక 52లోనే 5 నదులు కట్టినటువంటి పంజాబ్లో పంజాబ్ కంటే ఎక్కువ వరి పండించారు అని ఆ యొక్క రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఒక బృందం వచ్చి,
మద్రాసు అయినటోళ్ళు. అవును అవును. గొప్పగా ఆలోచన చేసే వ్యక్తి ఇది పెట్టలేకపోవునా,
అంతే కదా.
దానికి కారణాలు ఉంటాయి కదా. దాని ప్లేస్ ఇది కాదు, దాని ప్లేస్ వేరు.
అవును
అక్కడ సెక్రటరీ దగ్గర ఆ ఆ దీపం పెట్టిండు కదా మన అమరవీరుల జ్యోతి, దానికి ఒక స్పెషల్గా తయారు చేసి పెట్టిరు కదా.
అవును అవును, ఎస్,
నువ్వు ఇంకా పెద్దది కట్టు అట్లాంటిది ఎక్కడన్నా. కానీ నీకు అర్హత లేని పనులు చేసి ఈ ఒక సమాజాన్ని తప్పుదోవ పట్టియడానికి, అంతేగాని దీంట్లో
అంతే కదా. ఒక అరాచకాన్ని సృష్టించడం తప్పితే ఏమాత్రం కూడా వికాసానికి పనికిరానటువంటి తెలంగాణ సమాజానికి ఏమాత్రం 1% కూడా మేలు చేయనటువంటి ఈ యొక్క పనులను ఎస్ కాంగ్రెస్ పార్టీని బొందబెట్టడానికి ఈయన అన్ని పార్టీ తిరిగినటువంటి ఎంపీ మంత్రి గెడ్జ్, పర్సనల్ గెడ్జ్ ఉంది నాకు, అంతే.
అవును రెచ్చగొట్టే పనులే ఇవి. అవును, కేవలం నీ పర్సనల్ అజెండా కోసం ఇదంతా.
అంతే.
పర్సనల్ గచ్చి తప్పితే నీకు దేని మీద అవగాహన లేదు బేసిక్గా.
ఒక వర్గాన్ని ప్రోత్సహిస్తూ ఇంకొక వర్గాన్ని తిట్టడం, అంతకుమించి వేరే ఇప్పుడు వేరేం కనపడతలేదు కూడా.
అవును, అంతే అంతే. చూద్దాం, అదే జనం
ఓకే మిత్రులారా, మీరు పౌర సమాజం మేధావులు చాలా గమనించవలసినటువంటి విషయం,
గమనించుకుంటూ పోండి. సరే, ఇప్పుడు మనం ఏం చేస్తామంటే చెప్పలేము, కానీ గమనించాలి.
చేయలేని పరిస్థితి.
సమయం వచ్చినప్పుడు మాత్రం సమాధానం చెప్పాలి.
ఓకే రైట్, జై తెలంగాణ, నమస్కారం.
రైట్, జై హింద్.